తను ఎంపీగానే పోటీ చేస్తానని, అది కూడా నరసాపురం నుంచి ఎంపీగా పోటీ చేస్తానని కుండ బద్దలు కొట్టి చెప్పినటువంటి రఘురామ కృష్ణంరాజుని చంద్రబాబు నాయుడు చాలా తెలివిగా కన్విన్స్ చేసినట్టుగా తెలుస్తుంది. ముఖ్యంగా చంద్రబాబు నాయుడు ఇక్కడ రఘురామ కృష్ణంరాజుకి చెప్పినటువంటి అంశాన్ని మనం అబ్జర్వ్ చేస్తే, ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో మీరు అడుగు పెట్టొచ్చు, జగన్మోహన్ రెడ్డి ఎదురుకుండా మీరు కూర్చోవచ్చు, అన్ని కుదిరితే గనక స్పీకర్ గా కూడా మీరు నిలబడేటువంటి పరిస్థితి ఉంటుంది. సో ఈ అంశాన్ని మీరు ఒకసారి ఆలోచించండి, మీరు ఈ విషయంలో నెగిటివ్ గా వెళ్ళకండి. నర్సాపురం ఎంపీ అనేది మీరు తీసుకున్నా గెలిచినా కేవలం కేంద్రానికే పరిమితం అయిపోతారు, 2-3 ప్రెస్ మీట్లు మాత్రమే పెట్టగలుగుతారు. ఆంధ్రప్రదేశ్ యొక్క పరిస్థితుల గురించి ఇదివరకులాగా వీడియోల్లోంచో ఇంకొకలోంచో మాట్లాడతారు. పైగా ఆంధ్రప్రదేశ్లో ఒక ఎమ్మెల్యే మాట్లాడేటువంటి మాటలకి కావచ్చు ఎక్కువ వాల్యూ ఉంటుంది, ఎంపీ మాట్లాడేటువంటి మాటలకి వాల్యూ తక్కువ ఉంటుంది. మీరే ఒకసారి అబ్జర్వ్ చేయండి, వైసీపీ కానీ టీడీపీ కానీ సంబంధించినటువంటి ఎంపీలు పార్లమెంట్లో ఏదో చేశారు అంటే డెఫినెట్లీ అది ఒక న్యూస్ అవుతుంది. కానీ ఒక ఎంపీ ఏపీలో ప్రెస్ మీట్ పెడితే అది పెద్ద న్యూస్ అయ్యేటువంటి అవకాశాలు చాలా తక్కువ ఉంటాయి. ఎంపీలకి ఆంధ్రప్రదేశ్లో ఉండే అనుబంధం కాస్త తగ్గుతుంది, మీరు ఆలోచించుకోండి అనేసి చంద్రబాబు నాయుడు చెప్పడంతో జగన్మోహన్ రెడ్డి ఎదురుకుండానే గెలిచి జగన్మోహన్ రెడ్డి ఎదురుకుండానే ఎమ్మెల్యేగా అసెంబ్లీలో ఎంటర్ అయ్యి అన్ని కుదిరినట్లయితే స్పీకర్ గా అసెంబ్లీలోకి అడుగు పెట్టాలి అనే ఆలోచనలో రఘురామ కృష్ణంరాజు ఉన్నట్టుగా ఈ రకమైనటువంటి కన్విన్సింగ్ ఫ్యాక్టర్ అక్కడ జరిగినట్టుగా తెలుస్తుంది. దాంతో ఉండి నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా రావడం, ఎమ్మెల్యేగా పోటీ చేయడానికి టీడీపీ పార్టీ తరఫున రఘురామ కృష్ణంరాజు సిద్ధమవుతున్నారు. అయితే ఇప్పటికే అక్కడ రామరాజు అనేటువంటి వ్యక్తికి తెలుగుదేశం పార్టీ టికెట్ ఇచ్చింది. ఆయన్ని కన్విన్స్ చేసే క్రమంలో ఆ వ్యక్తి కన్విన్స్ అవ్వట్లేదు. అయినా సరే రఘురామ కృష్ణంరాజు మనకి ఒక ఆబ్లిగేషన్ అని, ఆయన చాలా ముఖ్యమైనటువంటి వ్యక్తి కాబట్టి ఇన్నాళ్ళు తెలుగుదేశం పార్టీ తరఫున జగన్ తో పోరాడినటువంటి అతి తక్కువ మందిలో రఘురామ కృష్ణంరాజు బయట నుంచి కూడా పోరాడినటువంటి వ్యక్తి కాబట్టి డెఫినెట్లీ ఆయనకి టికెట్ ఇవ్వాలి అని చంద్రబాబు ఫిక్స్ అయినట్టుగా, అందువల్ల చంద్రబాబు కన్విన్సింగ్ ఫ్యాక్టర్ ని ఇక్కడ తీసుకుని మరి ఆయనకి టికెట్ ఇచ్చినట్టుగా తెలుస్తుంది. అయితే రఘురామ టికెట్ తీసుకున్నంత మాత్రాన ఇక్కడ సైలెంట్ గా లేరు. ఆయన ఉండి నియోజకవర్గంలో తెలుగుదేశం మీద వస్తున్నటువంటి ఆగ్రహ జ్వాలల్ని చల్లార్చడానికి నేరుగా ఆ నియోజకవర్గానికి ఈ సాయంత్రం లేదా రేపు పొద్దున్నలోపు వెళ్ళబోతున్నారని అక్కడ ఉన్నటువంటి టికెట్ దక్కని, అంటే టికెట్ దక్కి కోల్పోయినటువంటి రామరాజు అట్లాగే ఆయన అనుచరులతో తెలుగుదేశం పార్టీ నేతగా ఆ ప్రాంతంలో పోటీ చేయబోయే వ్యక్తిగా వాళ్ళని కన్విన్స్ చేసే ఉద్దేశంలో పొరపాటును కూడా ఆ వ్యక్తి గనక ఇండిపెండెంట్ గాను రెబల్ గాను పోటీ చేయకుండా ఈ బాధ్యతలు అన్ని తానే చూసుకుంటారని, చంద్రబాబు ఇన్వాల్వ్ కూడా అవ్వక్కర్లేదు అని మాటిచ్చి మరి రఘురామ కృష్ణంరాజు ఉండి నియోజకవర్గంలో దిగినట్టుగా తెలుస్తోంది. సో ఉండి నియోజకవర్గంలో గెలుపు ఏ పార్టీది ఉండబోతుందో మీరు చెప్పండి. ఉండి నియోజకవర్గంలో ఎవరు గెలవబోతున్నారు, టీడీపీ లేదా వైసీపీ? ఏపీ ప్రజలు అసలు ఉండి నియోజకవర్గం అనేది ఎంత ముఖ్యమైనది అవుతుందో ఇప్పుడు ఆయన పోటీ చేయడం వల్ల రఘురామ. సో జగన్మోహన్ రెడ్డి కూడా ఇక్కడ తన బలాలన్నీ మోహరిస్తారు కాబట్టి ఏ ప్రాంతంలో ఆయన యొక్క గెలుపు తథ్యం అయ్యేటువంటి అవకాశాలు మీకు కనిపిస్తున్నాయి అనేది మీరు ఒకసారి ఆలోచించి డెఫినెట్లీ కామెంట్ చేయండి. మీకున్న రాజకీయ పరిజ్ఞానం ఉపయోగించి ఉండి నియోజకవర్గంలో రఘురామకి పాజిటివ్స్ ఏంటి, నెగిటివ్స్ ఏంటి, ఇవన్నీ క్లియర్ కట్ గా మీరు ఆలోచించి మరి కామెంట్ చేయండి.